ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ తీసుకొని వచ్చింది. ఈరోజు సమాజంలో దొంగతనం చేసేవాళ్ళు, హత్యలు హత్యాచారాలు చేసేవాళ్ళు తప్పుడు వాళ్ళు కాదు. వాళ్ళతో పాటే ఎవరైతే డ్రగ్స్ అమ్ముతారో అలాగే సమాజానికి చెడ్డ చేస్తారో వాళ్ళు కూడా నిందితులే. కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో ఒక ఈగల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి అక్కడ అధికారులను పెట్టి తప్పకుండా ఆ తప్పులు చేసిన వాళ్ళకు కూడా శిక్ష పడే విధంగా కూడా రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటారని తెలియజేసుకుంటున్నా. అలాగే మనం ఈ డ్రగ్స్ మహమ్మారికి దూరంగా ఉండాలి. అలాగే యువతీ యువకులకి ఇక్కడి నుంచి ఒకటే చెప్తున్నాం, అందరూ రక్తదానం చేద్దాం. మనం రక్తం ఇచ్చి ఒక ప్రాణాన్ని కాపాడొచ్చు. ఇలాంటి అలవాట్ల వల్ల ప్రాణం పోతుంది. రక్తం ఇస్తే మన పేరుతో అవయవదానం కానీ, రక్తదానం కానీ, అన్నదానం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మంచి జరుగుతాయి. ఇలాంటి పనులు చేసేదానికి ప్రోత్సహిస్తాం. ఈ తప్పుడు పనులు పక్కన పెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. అలాగే ఈరోజు ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని రాయచోటి పట్టణంలో ఏర్పాటు చేసిన మన జిల్లా ఎస్పీ గారికి, అలాగే మన గౌరవనీయులు కలెక్టర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత ఎండలో కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.